Welcome to Satya kitchen. ఈరోజు నేను పచ్చి చింతకాయలతోని ఇన్స్టాంట్గా పచ్చడి చేయబోతున్నాను. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆహా చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా సీజనల్గా తినటం వలన మనకు ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక 130 గ్రాముల చింతకాయలని తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా నీట్ చేసి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా మెంతులు, ఈ మెంతుల్ని వేయించుకోవాలి. క్వాంటిటీ బట్టి మెంతులు తీసుకుంటే సరిపోతుంది. నేను 130 గ్రామ్స్ తీసుకున్నాను చింతకాయలు. ఈ మెంతులు సరిపోతాయి. వీటిని వేయించి ఒక సైడ్కి పెట్టుకోవాలి. అదే ప్యాన్లోన జీలకర్ర ఆవాలు కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, చిటిపట్లాడుతున్నాయి జీలకర్ర ఆవాలు. వీటిని కూడా మెంతులు వేసుకున్న గిన్నెలోనే వేసి చల్లార్చుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ప్యాన్లోన 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 12 పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చిని తుంపి వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిర్చిని ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, కొద్దిగా వేగినాయి పచ్చిమిర్చి. తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి చింతకాయల్ని ఈ పచ్చిమిర్చిలో వేసి వేయించుకోవాలి. ప్రకృతి మనకు ఎన్నో అందిస్తుందండి. సీజనల్గా తినడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. చింతకాయల్ని బాగా ఉడికించుకోవాలి. చింతకాయలు ఉడికినాయో లేదని తెలియడానికి ఒకటే టిప్ అండి. చింతకాయలు నల్లగా రంగు మారినాయంటే లోపల బాగా ఉడికిపోయిందని అర్థం. చూడండి, చింతకాయలు కలర్ మారుతున్నాయి. ఒకటి చూపిస్తాను చూడండి, ఈ విధంగా కలర్ మారిందంటే లోపల బాగా ఉడికిపోయి ఉంటుంది. వీటిని ఇప్పుడు మనము చల్లార్చుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన మెంతులు, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే వేయించిన నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయించిన క్లిప్పు మిస్ అయిందండి. వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత చల్లారినటువంటి చింతకాయలు, పచ్చిమిర్చిని కూడా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అయితే టేస్ట్ అదిరిపోతుందండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్సీ వేసుకుందాము, చూద్దాం. చూడండి, కాస్త గట్టిగా అయింది కదా. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుందాము. కొంచెం వేసుకోండి, చూసుకొని వేసుకోండి.
ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము. చూద్దాం. చూడండి, చట్నీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా పట్టుకొని సైడ్కి పెట్టుకొని తాలింపు పెట్టుకుందాం. ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత కొన్ని ఎల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఎండుమిర్చిని, కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని దూరగా వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిపోయింది, మాడనివ్వకండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము చట్నీని తాలింపులో వేసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసేయండి. ఈ చట్నీ తాలింపులో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల వేడిలో చట్నీ వారం రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, బాగా ఈ విధంగా కలుపుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.